రెయిన్ జోన్ కంట ఎంత కేటాయించారో తెలుసా అండి ఈరోజు పేపర్లు వచ్చింది వెయ్యి రూపాయలు ఇచ్చారట వెయ్యి రూపాయలు కేటాయించారంట అంటే మనకు ఇరవై ఐదు ఎంపీలు ఉన్నారు ఇంకొక ఆరు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు మొత్తం ముప్పై ఒక్క మంది ఉంటే తలా ముప్పై మూడు రూపాయలు తీసుకొచ్చారనమాట ఇంతకంటే సిగ్గుమాలిన పని ఇంకేమైనా ఉందా ఈ ముప్పై మూడు ఎంపీలు మీ జన్మ సార్థకమయ్యేది కదా మీరు ప్రత్యేక హోదా కోసం కొట్లాడుంటే కనీసం ఒక్కసారైనా ప్రశ్నించారా ఒక్కసారైనా మీరు కొట్లాడారా ఒక్కసారైనా మీరు గొంతు విప్పారా ప్రత్యేక హోదా ఎంత అవసరమో మీకు తెలిసి కూడా ప్రజలతే చేత మీరు ఓట్లు వేయించుకున్నారు అన్న ఇంగితం కూడా లేకుండా కనీసం ఆ ప్రజలకు కనీస కృతజ్ఞత అయినా లేకుండా మీ స్వలాభం కోసము ప్రజలను తాకట్టు పెట్టారంటే ఇంకా మీరు మిమ్మల్ని నాయకులు అని ఎలా అనుకోవాలి మళ్ళీ చెప్తున్నా ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి చాలా అవసరం కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా కోసం మొదటి నుంచి కొట్లాడుతూనే ఉంది కోటి సంతకాలు చేర్చి సమకూర్చింది ప్రత్యేక హోదా కోసం కాంగ్రెస్ పార్టీ ప్రతి సంవత్సరం బీజేపీ పార్టీ ప్రధానమంత్రికైనా అటు హోం మంత్రికైనా అటు ఫైనాన్స్ మినిస్టర్కైనా లెటర్లు ఇస్తూనే ఉన్నారు ఎక్కడ వీలైతే అక్కడ ఎక్కడ ఎక్కడ చేతనైతే అక్కడ సభలు పెడుతూనే ఉన్నారు ప్రత్యేక హోదా కోసం కొట్లాడుతూనే ఉన్నారు కానీ ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి బలం లేకపోవడం వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక ధర్నా చేసి మేము చెప్పాల్సి వస్తుంది తప్ప సభల్లో చెప్పే ధైర్యం సభల్లో చెప్పే అధికారం మాకు లేకపోయింది కానీ ఈ రోజు వరకు కూడా స్టేట్ అసెంబ్లీకి అయినా కూడా ఇక్కడ సెంట్రల్లో లోక్సభ అయినా కూడా మీకు మీరు స్టేట్ రిప్రజెంటేటివ్స్ అయ్యుండి ఎమ్మెల్యేలు అయ్యుండి ఎంపీలు అయ్యుండి మీరు ఎందుకు గొంతు విప్పడందేలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి అంతేకాదు రాహుల్ గాంధీ గారు మరి ముఖ్యంగా చెప్పడం జరిగింది న్యాయం జరగాల్సిన అవసరం ఉంది రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే మొట్టమొదటి సంతకం ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా మీద పెడతానని ఈ ఈరోజు ప్రత్యేక హోదా పట్ల ఎవరికైనా చిత్తశుద్ధి ఉంది అంటే అది ఒక